అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మనం ఉన్నాం రాయలచెరువు పొట్టేళ్ల సంతలో అన్న. ఇది తిరుపతి దగ్గర ఉండే సంత అన్న. ఇది ఎంఆర్పల్లికి కానీ అన్నమయ్య సర్కిల్కి కానీ రెండింటికి ఆరు కిలోమీటర్ దూరం వస్తుంది అంతే అన్న. ఇది చాలా పెద్ద సంత. ఈ సంత గురించి మీకు ఎటువంటి వివరాలు కావాలన్నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది నా ఛానల్ కింద. మీకు ఈ ఎటువంటి వివరాలు కావాలన్నా నాకు కాల్ చేసి అలాగే మెసేజ్ చేసి తెలుసుకొని నేను రిప్లై ఇస్తాను అన్న. ఇప్పుడు మీరు చూస్తుంటే జత మేకపోతులు వచ్చి ఇది ఒక్కొక్కటి పదమూడు వేలు చెప్పినాడు అన్న. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే కూడా పదహారు కిలోలు పదిహేడు కిలోలు ఆ టైప్లో వస్తుందన్న. మేకపోతులు మాత్రం చాలా బాగున్నాయి. ఇది బేరాలు జరుగుతాడు ఇవైతే. అదొకటి బాగుంది భయ్, అదొకటి బాగుంది అంతే, ఇంకేం బాగా. చాలా మంది యూట్యూబ్ ఛానల్ ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు రేట్లు అడిగేసి వెళ్ళిపోతారన్న. అట్ట మేం కాదన్న, మేము వచ్చి దాంట్లో రేట్లు అడతాం, అట్టే బేరాలు చేస్తాం, అట్టే కొంటాం కూడా అన్న. నేను బేరాలు చేసి కొనుండే వీడియోలు మాత్రమే నేను దీన్ని యూట్యూబ్ ఛానల్లో పెడతానన్న. అట్టే వాళ్ళు బేరం చెప్పేటప్పుడు అన్నీ మీకు అట్టే పెడతాను. మేము బయటకు వచ్చి మళ్ళీ తప్పుడు వీడియోలు పెట్టను. మీకు కావాలంటే ఒక్కసారి లైక్ చేసి నా వీడియోలు చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంటే మేకపోతే వచ్చి ఇది మీట్ పర్పస్ తీసుకుంటే పదహారు పదిహేడు కిలోలు ఆ టైప్లో వస్తుందన్న. ఇది రేట్ వచ్చి పద్నాలుగు వేలు చెప్పినాడు రైతు. వీళ్ళు అడిగేది వచ్చి పన్నెండు వేలు అడుగుతున్నారు. ఇది అడుగుతున్నారు తిరుపతి షాప్ వాళ్ళు, వాళ్ళు కోసుకునేదానికి అడుగుతున్నారు. ఈ ఆట
మా దగ్గరలో పోయా.
ఇప్పుడు మీరు కనిపిస్తుంటే నాలుగు ఆటలు మనం అడుగుతున్నాం అన్న. అడుగుతుంది ఎవరో కాదు, ఆయన మా తాతే అన్న. ఇప్పుడు మీరు చూస్తుంటే ఈ ఆటలు జత వచ్చి ముప్పై ఒక్క వేలు చెప్తున్నారు. ఇది లాస్ట్కి ఎంత అవుతుందో తెలియదు, చూద్దాము.
సరే పైన ఏమన్నా చూపిస్తావా? ఒకటిన్నర ఇస్తావా?
నీకు నచ్చితే ఇరవై ఆరు తోలై.
నీకు నచ్చావంటే ఒకటిన్నర, ముప్పై ముప్పై ఒకటిన్నర
ఇరవై ఆరు కడితే కూడా కాదు.
ఒకటి పడుతుంది
ఇరవై ఆరు
చాలానా? ముప్పై ఒకటిన్నర ఇవ్వనా?
అడుగు
ఏంది
ఎంత చెప్పినావా? ఎంత కడిగినావా?
ఏంది అడిగేది?
ఎంత కడిగినావా అని
ముప్పై వేలు ఉంటాయా? ముప్పై వేలు
ముప్పై ఒకటిన్నర అని చెప్పింది.
రెండు మూడు నాలుగు కాదు.
అన్ని కూడా వేసుకోమని మేము.
ఇరవై ఆరు చేసే
చాలానా?
ఎంత చెప్తున్నావు?
ముప్పై ఒకటిన్నర ఇస్తే ఇస్తా అవి.
ఇరవై ఏడు పెట్టిస్తావా?
లేదు.
ఇప్పుడు మీకు కనిపిస్తుంటే జత మేకపోతులు వచ్చి ఇది ఒక్కొక్కటి పన్నెండు వేలు చెప్తున్నాడు అన్న. అంటే మీట్ పర్పస్కి తీసుకుంటే ఇది పద్నాలుగు కిలోలు ఆ టైప్లో వస్తుంది. ఇది కోసుకునేదానికి బాగా పనికొస్తాయి, అంటే మేపుకునేదానికి కూడా బాగా పనికొస్తాయి. ఎందుకంటే పొల్లేయలేదు కాబట్టి మేకపోతులు పర్లేదు చాలా. ఇప్పుడు మీకు కనిపిస్తుంటే జత మేకపోతులు వచ్చి హెవీ సైజ్ మేకపోతులు అన్న, ఒక్కోటి ఇరవై రెండు కిలోలు ఆ టైప్లో వస్తుందన్న. ఇది రేట్ వచ్చి ఒక్కొక్కటి పంతొమ్మిది వేలు చెప్తున్నారు. పర్లేదు మేలే ఇవి కూడా, ఎందుకంటే ఇవి మేపుకునేకి పనికొస్తాయి, అంటే బ్రీడింగ్ కూడా పనికొస్తాయి.
ఒకటి నోట్లో
ఇక్కడ కనిపిస్తుండే నాలుగు ఆటల్లో మనం రెండు ఆటలు ఆడుతున్నాం అన్న. ఒక జత వచ్చి వాళ్ళు ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. ఇది లాస్ట్కి ఎంత అవుతుందో చూద్దాము. ఈ ఆటలు పర్లేదు బాగానే ఉన్నాయి.
జత చెప్పు, జత చెప్పు. ఎంత
ఏ జత? ముప్పై ఐదు జత జత కదా.
పదిహేడున్నర వేలు, పదిహేడున్నర వేలు అవుతుంది.
ఈ ఆరు నాలుగు కిలోల పిల్ల పన్నెండు వేలు చెప్తున్నారు. నువ్వేమంటే కూర పిల్ల ఇరవై కిలోలు పడే పిల్ల నువ్వు.
రేటు చెప్పు సార్.
ఇచ్చే రేట్ ఏం లే, అదే మా తక్కువ పదహారున్నర వేలు లాస్ట్, పదహారున్నర. అదే నీకు ఇరవై కిలోలు తగ్గ ఏ పిల్ల అదే అది బక్క అదే ఇరవై కిలోలు తగ్గదు అది.
పదహారున్నర పదహారున్నర ఎంత అతనికి వ్యాపారం తెలుసా?
సరేలే, ఆరు నాలుగు కిలోల పిల్ల పన్నెండు వేలు చెప్తారు, మేమేం చేస్తున్నాం ఇంకా పిల్ల.
ఇక్కడ కనిపిస్తానే నాలుగే ఆటలు మనం అడుగున్నామన్న, కానీ మనకి కుదరలేదు. ఇది మీట్ పర్పస్కి తీసుకుంటే ఒక్కోటి ఇరవై రెండు కిలోలు ఇరవై కిలోలు వచ్చే ఆ ఆటలన్న. ఇవి వాళ్ళు వచ్చి చెప్పిండే రేట్ వచ్చి పదిహేడున్నర వేలు చెప్పినారు ఒక్కోటి. జత వచ్చి ముప్పై ఐదు వేలు చెప్పినారు. పర్లేదు, కానీ మాకు ఇవి గిట్టవు, అందుకే కొనలేదు.
కనిపిస్తుంటే తొమ్మిది ఆటలు మనం కొనున్నామన్నా. దీన్ని కొనుండే ఆటలకి అన్నిటికీ కోతేసి వదులున్నాను, లాస్ట్లో ఎత్తుకొని పోదామని చెప్పేసి. ఎందుకంటే పోయిన వారం రంజాన్ ఉండింది కాబట్టి ఈసారి రేట్లు ఎక్కువగా పోతున్నాయన్న. ఇక్కడ కనిపిస్తున్న జత ఆటలు వచ్చి ఇవి నెల్లూరు పల్లా కిందకు వస్తాయి. ఇవి మనకు కొనున్నామన్న. ఈ ఆట వచ్చి మనకు పదిహేడు వేలు పడింది. మీట్ పర్పస్కి తీసుకుంటే ఇరవై కిలోలు ఆ టైప్లో వస్తాయి. ఇది మనకు పోయిన వారం రంజాన్ కాబట్టి ఎక్కువ రేటు పడినాయి. కానీ ఇవి అన్న ఇక్కడ మీరు చూస్తుంటే మేకపోతే వచ్చి ఇది మీట్ పర్పస్కి తీసుకుంటే ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు ఆ టైప్లో వస్తుందన్న. ఇది రీజనబుల్ రేటే చెప్పినాడు, పద్దెనిమిది వేలు చెప్పినాడు, పర్లేదు అన్న. ఇది ఆల్రెడీ అమ్మేసినారు, తిరుపతి అంగిటోళ్ళు కొనుక్కున్నారని చెప్పేసి అన్నారు. దీంతో పాటు రెండు మేకలు ఉన్నాయి, వీటిని కూడా వాళ్ళే కొనుక్కున్నారు. పర్లేదు, మేకపోతే బాగానే ఉన్నది అన్న. ఈ వారం సంతలో మేకపోతులు ఎక్కువగా వచ్చినాయన్న. అటు కాకుండా జత మేకపోతులు ఇంకా ఎక్కువ వచ్చి ఉన్నాయి. ఈ జత మేకపోతులు వచ్చి వీళ్ళు చెప్పేది వచ్చి పద్నాలుగు వేలు చెప్తున్నారు ఒకటి, రెండు వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. మీట్ పర్పస్కి తీసుకుంటే ఒకటి పదహారు కిలోలు పదిహేడు కిలోలు ఆ టైప్లో వస్తాయి. ఇవి కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి.
నేను నీరయ్యా అనొచ్చు కానీ నువ్వు పోవయ్యా అనకూడదు. పదివేలు ఇస్తా, పదివేలు.
ఇప్పుడు మీరు చూస్తున్న మేకపోతులు వచ్చి ఇది అమ్ముడుపోయినాయన్న. ఇది ఒక్కోటి వచ్చి తొమ్మిది వేలకు అమ్మినారని చెప్తున్నారు. ఇది తిరుపతి అంగిటోళ్ళు కొనుక్కున్నాడు. ఇది మీట్ పర్పస్ తీసుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తుంటే పొట్టేళ్ళు వచ్చి సంత మొత్తానికి హెవీ సైజ్ పొట్టేళ్ళు అన్న. ఒక్కోటి ముప్పై వేలు చెప్తున్నారు, జత వచ్చి అరవై వేలు చెప్తున్నారు. మీట్ పర్పస్ తీసుకుంటే ఒక్కోటి ముప్పై కిలోల పైన వస్తుందన్న. యాట్లు మాత్రం చాలా బాగున్నాయి, సంత మొత్తానికి హైలైట్ యాట్లు.
అడుగు నువ్వు, పదిహేడు చెప్పాడంట, నువ్వు అడుగు. తక్కువేం కాదు, ఎక్కువ.
అన్న ఇప్పుడు మీరు చూస్తుంటే పొట్టేల పిల్లలు వచ్చి ఒక్కోటి ఎనిమిది వేలు చెప్తున్నారన్న. ఈ ఆటలు పర్లేదు. ఇది వెయిట్ పర్పస్ తీసుకుంటే పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది అన్న. ఈ జత వచ్చి ప పదహారు వేలు పదహైదు వేలు ఆ టైప్లో తెగతాడు అన్న, చిన్న ఆటలు కాబట్టి. ఇది నెల్లూరు జుడిపి కిందకు వస్తాయన్న. అన్న ఇప్పుడు మీరు చూస్తుంటే యాట్లు వచ్చి ఇవి నెల్లూరు జుడిపి కిందకు వస్తాయన్న. ఇవి కట్ల కట్లగా పెట్టుకొని అమ్ముతున్నారు. ఇప్పుడు ఫస్ట్ దాంట్లో చూపించిన దానికంటే ఇవి కొంచెం పెద్దవే అన్న. ఇవి ఒక్కోటి వచ్చి వాళ్ళు తొమ్మిది వేలు పదివేలు ఆ టైప్లో చెప్తున్నారన్న. జత వచ్చి ఇరవై వేలు ఆ టైప్లో చెప్తున్నారు. మీట్ పర్పస్కి తీసుకుంటే ఇది ఒక్కోటి పన్నెండు కిలోలు పదమూడు కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. అంటే ఇరవై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ ఆ టైప్లో వస్తాయి. ఈ ఆటలు మాత్రం బాగానే ఉన్నాయి అన్న. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి అన్న, ఇవి కొంచెం డీటెయిల్గా చూపిస్తాను. ఇవి ఫస్ట్ బ్యాచ్లోటివి కాదు, ఇవి మూడో బ్యాచ్ ఇప్పుడే వచ్చుంటాయి. ఇవి ఆటలు మాత్రం చాలా బాగున్నాయి. మీట్ పర్పస్కి తీసుకుంటే ఇవి ఒక్కోటి పన్నెండు కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. లైవ్ వెయిట్ వచ్చి ఇరవై కిలోలు ఆ టైప్లో వస్తాయి. ఇది ఒక్కోటి తొమ్మిది వేలు చెప్తున్నారు అన్న. ఇప్పుడు మీరు చూస్తుంటే యాట్ వచ్చి ఇది హెవీ సైజ్ యాట్ అన్న. ఇది సంత మొత్తానికి హెవీ సైజ్. ఇది మీట్ పర్పస్కి తీసుకుంటే ఇరవై రెండు కిలోలు ఇరవై మూడు కిలోలు ఆ టైప్లో వస్తుంది. ఇది రీజనబుల్ రేట్లోనే చెప్పినాడు. ఇది ఎక్కువసేపు ఉండదు, ఎందుకంటే సంతలో ఆయన ఇంకా పోలేదు. ఇది పదిహేడున్నర వేలు చెప్పినాడు. ఈ ఆట బాగానే ఉండాలి. ఇది మేమే కొనుక్కుంటాము, చూద్దాము.
ఆరు వేల నూట యాభై రూపాయలు చెప్తాను పిల్ల. ఆరు వేల నూట యాభై రూపాయలు పిల్ల.